హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి తప్పు చేస్తున్నావమ్మా, దుర్గమ్మ అనుమతిచ్చింది, ఈ యొక్క ప్రమాదం నుంచి నువ్వు బయటపడు. ఇది గనక నువ్వు గట్టెక్కగలిగితే నీ జీవితంలోనిగా అన్నీ కూడా అదృష్టాలే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. ఇంకా ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. బాబాగారి సందేశం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తప్పులు అనేటివి మూడు రకాలుగా ఉంటాయి. ఒక మనిషి తను భూమి మీదకి జన్మనిచ్చిన తర్వాత తనకి పసితనం ఉంటుంది. పసితనం నుంచి బయటపడిన తర్వాత, అంటే పసితనంలో ఏ తప్పులు కూడా చేయడు. పసితనం నుంచి బయటపడిన తర్వాత కొన్ని కొన్ని స్వార్థాలు, ఈర్ష్యలు, అసూయలు, ఒకరు బాగుపడుతుంటే మరొకరు చూడలేనితనం, ఇవన్నీ కూడా ఆ మనిషి యొక్క మనస్సుని ప్రభావితం చేసి ఆ మనిషి తప్పు చేసే విధానంగా చేస్తూ ఉంటాయి. అదే విధానంగా మనిషి మూడు రకాలుగా ఉంటారనమాట. ఒక మనిషి మూడు రకాలుగా ఉంటారు, లేదా మనుషులలోనే మూడు రకాల మనుషులు ఉంటారు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక ఒక మనిషి దగ్గర మూడు రకాల మనస్తత్వాలు ఉంటాయి, లేదా మూడు రకాల మనస్తత్వాలు ఉన్న మనుషులు ఉంటారు. ఇక్కడ ఈ కథను మీరు ప్రారంభించే మొదటి నుంచి వింటేనే చివరి వరకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. అంటే మనిషి ఎదుటివారు బాగుపడుతుంటే చూసి, అమ్మ వీడు బాగుపడుతున్నాడు, చాలా సంతోషంగా అనిపిస్తుంది మనసుకి అని చెప్పి అనుకుంటే ఆ మనిషి చాలా మంచి మనసున్న వ్యక్తి. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే కనుక ఎదుటి వ్యక్తి బాగుపడుతుంటే కొంచెం ఈర్ష్య, స్వార్థం అనేది అలా వస్తూ ఉంటాయి. వచ్చినప్పటికీ అలా నాకెందుకులే, తను బాగుపడితే తన జీవితం, ఎవరి జీవితాలు వారివే కదా, వారు ఎలా ఉంటే బా మనకెందుకులే అని చెప్పి అనుకునే మనిషి ఏమో కొంచెం మధ్య తరహాగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక మూడో మనస్తత్వం ఉన్న మనిషి ఏ విధంగా ఆలోచిస్తాడు అంటే కనుక ఎదుటి వారిని ఉద్దేశపూర్వకంగా కష్టాలు తీసుకొచ్చి పెడతారు. ఉద్దేశపూర్వకంగా అతన్ని హింసించాలి అని చెప్పి హింసించే మాటలు అనడం, అతన్ని కష్టపెట్టాలి అని చెప్పి కష్టపడే మాటలు అనడం, ఇటువంటివన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా చేస్తూ ఉంటాడనమాట. అలా మూడు రకాలుగా మనస్తత్వాలతోటి మనిషి ఉంటారనమాట. అలా అయితే ఆ ఉద్దేశపూర్వకంగా చేసే వారి యొక్క మనస్సు, ఒక మనిషి మనస్తత్వం అనేది ఎప్పటికైనా కానీ తన యొక్క కర్మ ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అయితే ఒక ఆశ్రమంలో శిష్యులందరూ కూడా ఒకరోజు నైట్ అంటే సాయంత్రం సమయంలో కూర్చొని దోమలు తోలుకుంటూ ఉన్నారనమాట. పగలల్లా కూడా ఆ శిష్యుల యొక్క గురువు ఏం చెప్పారు అంటే, మనం చిన్న ప్రాణికి కూడా హాని తలపెట్టకూడదు, మన చేతులతో చిన్న జీవి ప్రాణాన్ని కూడా తీయకూడదు అని చెప్పి గురువు చెప్తారనమాట. ఇదంతా విన్న శిష్యులు ఆ దోమలు వీరిని చాలా బాగా కుడుతుంటే కొంతమంది శిష్యులు దోమల్ని చేత్తో అలా టపా టపా అని చెప్పేసి చంపేస్తూ ఉన్నారనమాట. అయితే ఉదయాన్నే గురువు దగ్గరికి వెళ్ళి ఆ శిష్యుడు అడుగుతాడు, గురువుగారు మీరు ఏ జీవికి కూడా అపాయాన్ని కలిగించకూడదు అని చెప్పి చెప్పారు కదా, మరి రాత్రి మమ్మల్ని దోమలు బాగా కుట్టాయి, ఈ విధంగా కుడుతున్న దోమల్ని మమ్మల్ని హింసిస్తూ ఉంటే వాటిని చంపడం కూడా నేరమేనా అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు దానికి గురువుగారు ఏం చెప్తారు అంటే, నాయన ఒక మనిషి హింసను చేయగలరు, అహింసను చేయగలరు. అదే మనిషి దగ్గర రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. ఇదిగో మీరు ఆ చెట్టును చూడండి అని చెప్పి ఒక చెట్టు కళ్ళే చూపిస్తాడనమాట. అప్పుడు ఆ చెట్టుకెళ్ళి చూసినప్పుడు గురువుగారు ఏం చెప్తారు అంటే, ఆ చెట్టుని మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, ఆ చెట్టుని చూసి మీ మనసులో మీకేమనిపిస్తుందని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఒక శిష్యుడు లేచి, ఆ చెట్టు నిండా ముళ్ళున్నాయి, ఆ చెట్టు జోలు వెళ్ళామంటే మనకు ముందట ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, కనుక ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి చెప్తాడు. ఇంకో శిష్యుడేమో, ఆ చెట్టుకి కాయలున్నాయి, ఆ చెట్టు కాయలు చాలా రుచిగా ఉంటాయి, ఆ చెట్టు కాయలు కోసుకొని తినాలనిపిస్తుంది గురువుగారు అని చెప్పి చెప్తాడనమాట. ఇంకొక శిష్యుడు ఏం చెప్తాడంటే, చూడడానికి చాలా పెద్దదిగా ఉంది, ఆ చెట్టు నీడలో ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని చెప్పి చెప్తాడనమాట. ఇంకో గురువు ఏం అంటే ఇంకో శిష్యుడు ఏం చెప్తాడంటే కనుక, ఈ చెట్టు కనుక కట్టెలు కొట్టే వ్యక్తికి కనిపిస్తే ఈ చెట్టుని నరికివేసి కట్టెలు కొట్టుకొని ఎంతో డబ్బుని సంపాదిస్తాడు అని చెప్పాడు చెప్తాడనమాట. అప్పుడు దానికి ఆ యొక్క గురువు ఏం చెప్తాడు అంటే, మీలోనే నాలుగు రకాల మనస్తత్వాలు ఉన్న శిష్యులు ఉన్నారు నాకు. ఒకరు ముళ్ళు గుచ్చుకుంటాయని చెప్పారు, ఒకరేమో కాయలు కోసుకొని తినవచ్చు అని చెప్పారు, ఒకరేమో చెట్టు నీడలో హాయిగా నిద్రపోవచ్చు అని చెప్పారు, ఇంకొకరేమో కట్టెలు కొట్టుకుంటూ డబ్బులు వస్తాయి, కట్టెలు కొట్టుకొని దొరికితాయి అని చెప్పి చెప్పారు. అయితే ఒక చెట్టు దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ చెట్టు ముళ్ళు అనేది మనకు చుట్టు గుచ్చుకుంటే అది చెట్టు పాపం చేసినట్టు అవుతుందా? కావాలని ఆ చెట్టు ముళ్ళని మనకి గుచ్చిపిచ్చిందా? ఆ చెట్టు ముళ్ళు మనకి గుచ్చుకున్నాయి కాబట్టి ఆ చెట్టుని పాపం అవుతుందా? ఆ భగవంతుడు ఈ సృష్టిలో ఉన్న ప్రకృతికి కూడా తనని తాను రక్షించుకునే అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ ముళ్ళు ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తే ఆ చెట్టు ముళ్ళు మనల్ని గుచ్చుతున్నాయి అని చెప్పి ఆ చెట్టుని మనము హింసిస్తుంది, ఆ చెట్టు పాపం చేస్తుంది, ఆ చెట్టు పాపం తగిలిపోతుంది, ఇలా అన్నీ కూడా అనుకోం కదా. ఆ చెట్టుకు తనను తాను కాపాడుకోవడానికి ఆ ముళ్ళని భగవంతుడు సృష్టించాడనమాట. అదేవిధంగా అడవిలో ఒక సింహం ఉంటుంది. ఒక సింహము తనకి బాగా ఆకలి వేసినప్పుడు జింక దగ్గరికి వెళ్ళి ఆ జింకను వెంటాడి వెంటాడి వేటాడి జింకను చంపుకొని మరీ తింటుంది. అవును కదా? అప్పుడు ఆ సింహం తన ఆకలిని దాన్ని తీ తిని తీర్చుకుంటుందన్నమాట. ఇది సృష్టి ధర్మం. అయితే ఆ జింకను తిన్నందుకు సింహం పాపం చేసినట్ట అంటే ముమ్మాటికి కూడా కాదని చెప్పి మాత్రమే మనం చెప్పుకోవాలి. అన్నప్పుడు అక్కడ ఉన్న శిష్యుడికి ఒక అనుమానం వచ్చి, గురువుగారు మనం మనుషులు కూడా వారి యొక్క ఆకలిని తీర్చుకోవడానికి మాంసాన్ని తింటారు కదా, మరి మాంసం తినడం పాపం కాదా? ఒక కోడిని, మేకను, చేపలను చంపి తింటారు కదా, అలా తినడం వల్ల వారికి బలం వస్తుంది కదా, వారికి శక్తి వస్తుంది కదా, అలా తింటే తప్పేం కాదా అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు గురువుగారు చెప్తారు, ఒక సింహానికి ఆకులు తినడము, ఇంకా గడ్డిని తినడము ఇవేవి కూడా భగవంతుడు ఆ సింహాన్ని భూమి మీదకు పంపేటప్పుడు అలా నేర్పించి పంపలేదు. సింహం యొక్క అలవాటు ఒకే ఒకటి, మాంసాన్ని తినడం మాత్రమే. ఇక మనుషులకి అలా కాదు, రకరకాలనేటివి తినడానికి ప్రకృతిలో భగవంతుడు పెట్టాడు. ఇటు పండ్లు తినవచ్చు, ఇటు కూరగాయలు తినవచ్చు, ఇటు అన్నం తినవచ్చు, ఇటు పప్పు తినవచ్చు, ఇక రకరకాలుగా వండుకొని తినవచ్చు, రకరకాలుగా రుచులను తినవచ్చు. కానీ మనిషి కేవలం రుచి కోసమే మరొక జీవిని చంపి తింటున్నారు. ఇది మాత్రం పాపం కిందికి వస్తుంది అని చెప్పి గురుగారు శిష్యుడికి చెప్తాడనమాట. అప్పుడు గురువుగారుకు శిష్యుడికి ఇంకాస్త వివరించి చెప్పడానికి ఒక కథను చెప్తాడనమాట. అప్పుడు ఏం చెప్తాడంటే, ఒక ఊరిలో ఒక పెద్ద దొంగ ఉన్నాడు. కానీ ఆ ఊరిలో ప్రజలు ఎవ్వరికీ కూడా అతను దొంగ అని చెప్పి తెలియటం లేదు. ఆ దొంగ ఏం చేస్తాడు అంటే రాత్రంతా కూడా ఆ యొక్క దొంగతనాలు అన్నీ కూడా చేసి ఉదయం అయిన తర్వాత అందరితో పాటు సరదాగా ఉంటాడు. ఇక ఇతను ఏదో కష్టపడి పని చేస్తున్నాడు, ఏదో ఇంకా తన యొక్క జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్ళడానికి ఇంకేదో పనులు చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటారే తప్ప అతను దొంగతనం చేసి బ్రతుకుతున్నాడు అని చెప్పి ఊళ్ళో ఒక్కరికి కూడా తెలియదు. అయితే ఒకరోజు ఆ దొంగ యొక్క అమ్మకి చాలా అనారోగ్యం వస్తుంది. డాక్టర్ గారు చూపిస్తే చాలా డబ్బు ఖర్చు పెట్టాలి, అప్పుడే మీ అమ్మగారికి నయం అవుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఇక చివరికి దొంగ తన దగ్గర ఉన్న డబ్బు కూడా సరిపోకపోవడంతో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో దొంగతనం చేయడానికి అని చెప్పి వెళ్తాడనమాట. ఇక వెళ్ళిన తర్వాత ఆ వ్యాపారి ఇంట్లో దొంగతనం చేసేటప్పుడు ఆ వ్యాపారిని లేచి దొంగను పట్టేసుకుంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో దొంగ, మా అమ్మగారికి ఒంట్లో బాగోలేదు, తనకి ఆరోగ్యం సరి చేసుకోవడం కోసం మాత్రమే నేను దొంగతనం చేయడానికి వచ్చాను, నా గురించి మీకు తెలియదా అని చెప్పి అనేసరికి ఆ వ్యాపారి, నేను నిన్ను ఊర్లో చాలాసార్లు చూశాను, నేను ఎవరు దొంగ అని కూడా చెప్పుకోలేదు. ఒకసారి ఆ యొక్క దొంగ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారికి బాగుందో లేదో చూసి రండి అని చెప్పి వ్యాపారి పని వాళ్ళని దొంగ ఇంటికి పంపిస్తాడనమాట. అప్పుడు ఆ పని వాళ్ళు వెళ్ళి చూసి నిజంగా వాళ్ళ అమ్మగారికి బాగోలేదు అని చెప్పి వ్యాపారికి చెప్తారు. అప్పుడు కాస్త కూస్త డబ్బిచ్చి మీ అమ్మగారిని చూయించుకోపో అని చెప్పి, మీ అమ్మగారి ఆరోగ్యం బాగు చేసుకోవాలని చెప్పేసి ఆ వ్యాపారి డబ్బులు ఇచ్చి దొంగను పంపిస్తాడనమాట. ఇక్కడ ఈ కథ ముగుస్తుంది. అప్పుడు గురువుగారు, ఈ కథ విన్నారు కదా, ఇక్కడ మనిషి తప్పు చేశాడు, కానీ తన తప్పుని నిజాయితీగా ఒప్పుకున్నాడు. చాలామంది కూడా తప్పు చేసినప్పుడు నిజాయితీగా ఒప్పుకోవడానికి భయపడిపోతుంటారు. కానీ ఎప్పుడైతే మనిషి తప్పు చేసినప్పుడు నిజాయితీగా ఒప్పుకొని మళ్ళీ ఆ తప్పును చేయకుండా ఉంటారో అప్పుడే ఆ మనిషి నిజమైన వ్యక్తిత్వం కలవారు. కానీ చేసిన తప్పుని ఒప్పుకోవడానికి చాలామందికి ధైర్యం సరిపోదన్నమాట. కాల ధైర్యంగా ఒప్పుకున్న వారికి కర్మ అనేది కొంచెం తగ్గుతుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల దగ్గర భగవంతుడు హింస చేసైనా కానీ తనని తాను కాపాడుకోమని చెప్పి చెప్తాడు. మరి కొన్ని విషయాల పట్ల హింస చేయకూడదు అని చెప్పి చెప్తాడు. ఇవన్నీ కూడా మనిషి యొక్క మేధాశక్తి మీద ఆధారపడి ఉంటాయి. మీకు రాత్రంతా కూడా దోమలు కుట్టాయి అని చెప్పి చెప్పారు కదా, మరి దోమలు కుట్టకుండా ఉండాలి అంటే కనుక ఒక దోమ తెరను వేసుకొని మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఆ దోమలకి కూడా హాని కలిగించకుండా ఉండవచ్చు. కానీ మనిషి తన యొక్క మేధాశక్తిని ఉపయోగించకుండా తప్పు చేస్తూనే ఉంటాడనమాట. అలా తప్పు చేస్తూ మేధాశక్తిని ఉపయోగించుకుంటూ ఉండ మనిషి ఎక్కడికక్కడ తన స్వార్థం కోసం, తన సుఖం కోసం హింస చేస్తూ ఉంటారనమాట. ఇది మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది అని చెప్పి గురు శిష్యులకు చెప్తాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకున్న నీతి ఏమిటంటే కనుక, అమ్మా ఇక్కడ దుర్గమ్మ చెప్తున్నది కూడా అదే. ఎప్పుడైనా కానీ మనిషి ప్రమాదంలో ఉన్నప్పుడు తనని తాను రక్షించుకోవడం కోసం ఏ పనైనా కానీ చేయవచ్చు, అది హింస అయినా కానీ. కానీ తన యొక్క హింస వల్ల ఎదుటి వారికి బాధ కలగకూడదు, ఎదుటి వారికి ప్రమాదాలు అనేటివి రాకూడదు, ఎదుటి వారికి ఎటువంటి అపాయాలు కూడా జరగకూడదు.
అలా తనని తను కాపాడుకోవడానికి హింస చేయవచ్చు. ఈ సృష్టి ధర్మం మనిషికి తెలివితేటలను ఇచ్చింది కాబట్టి ఆ తెలివితేటలు ఉపయోగించుకొని ఏ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ నష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా పూడ్చుకోవాలి, ఏ బాధ వచ్చినప్పుడు ఆ బాధ నుంచి బయటపడడానికి ఎన్ని రకాలుగా ఆలోచించాలి, ఇలా తన యొక్క ఆలోచన శక్తిని, తన యొక్క మేధాశక్తిని ఉపయోగించుకొని మనిషి ఎక్కడికక్కడ హింసను చేయకుండా అహింసావాదిగా జీవించే అదృష్టాన్ని భగవంతుడు మనుషులకు ఇచ్చాడు. కాబట్టి తల్లి, ఇక్కడ నువ్వు దుర్గమని చెప్తున్నాను, నేను నీకు అభయం ఇస్తున్నాను, నీ కష్టాలన్నిటికీ కూడా ఒడ్డెక్కిస్తాను, నిన్ను బాధల నుంచి దూరం చేస్తాను. నువ్వు పడుతున్న కష్టాలకు, బాధలకు అన్నిటికీ కూడా ఒక దారిని చూపించి నీ జీవితంలో సంతోషాన్ని కలిగించే, నీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని అందిస్తాను. బిడ్డ, నీ యొక్క స్వార్థం కోసం, నీ యొక్క అదృష్టాన్ని గెలిపించుకోవడం కోసం నువ్వు ఎక్కడా కూడా ఎటువంటి హింసను చేయవద్దు. నువ్వు ఈ యొక్క గండం నుంచి గట్టెక్కితే ఇక నీ జీవితంలో అన్నీ కూడా అదృష్టాలే. ఆ గండం ఏంటంటే గనక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలే. ఆ బాధలో నుంచి కూడా నువ్వు పూర్తిగా బయటపడాలి అంటే గనక నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే గనక, కేవలం ఎదుటివారికి హాని చేయకుండా, ఎదుటివారికి బాధ కలిగించకుండా నీ యొక్క మేధాశక్తిని పూర్తిగా ఉపయోగించుకొని నువ్వు చక్కగా తెలివితేటలతో, ఆలోచన జ్ఞానంతో జీవితంలో ముందడుగు వేస్తూ పోతే నీ జీవితంలో నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నువ్వు అడుగు వేసే దారి కాస్త ధైర్యంగా వేయగలిగితే ముందడుగుని నువ్వు అదృష్టపు దారిలో అడుగుపెట్టినట్టే అవుతుంది. కాబట్టి ఎందుకు భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. చేస్తున్న తప్పులేంటో అర్థమయ్యాయి కదా. ఎదుటివారికి ఎప్పుడు కూడా మన వల్ల ఆపద కలగకూడదు, మన వల్ల బాధ కలగకూడదు, చిన్న నొప్పి కూడా కలగకూడదు. ఎదుటివారిని బాధ పెట్టకుండా మనం సంతోషంగా ఉంటూ మన చుట్టుపక్కల వారిని అరుగుల్ని కూడా సంతోషంగా మనం ఉంచగలిగితే మన జీవితంలో మనం చేసుకున్న కర్మలే మనకు ముందు ఆ ముందు మనకి ఆ జీవితాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి మనం మంచిగా కర్మ చేస్తే మంచి కర్మ ఎదురవుతుంది, మనం చెడు కర్మ చేస్తే మనకు చెడు కర్మ ఎదురవుతుంది. తల్లి, ఎప్పుడు కూడా ఏ భగవంతుడు కూడా తనకి ఇవి పెట్టు ఇవి పెట్టు అని చెప్పేసి చెప్పరు. మంచి మనసుతో కాస్త నూనె వేసి దీపం పెట్టినా కూడా భగవంతుడు సంతోషపడతాడు. కానీ అక్కడ మనిషి అవినీతిని చేయకుండా ఉంటే చాలు అని చెప్పి నీ యొక్క కష్టాలను గట్టెక్కించే మార్గాన్ని చూపిస్తానని చెప్పి ఈరోజు దుర్గమ్మ వాక్కుతో బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన, దుర్గమ్మ చెప్పినా సరే కానీ మనము చేసే పనులలో మనము తప్పు చేయకుండా ఉండాలి అంటారు బాబాగారు. ఎప్పుడైనా సరే, ఆ దుర్గమ్మ తల్లి అయినా సరే, మనం దీపంలోనే ఆ భగవంతుని ఎలా చూసుకుంటున్నామో, మనం తప్పుడు చేసినప్పుడు ఆ దేవుడు మనల్ని శిక్షిస్తాడు. కాబట్టి తప్పు చేయకుండా మన కష్టాన్ని ఏందో మనం పడి మన బాధలు మనం పడితే మనకు ఆ దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరికి ఎవరి మీద కూడా ఈర్ష్య ద్వేషాలు పెట్టుకోకుండా ఉంటే అదే మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో ఈ ఇంట్లో అంతరార్థం అయితే బాబాగారు అయితే చెప్పారు. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మీ జీవితంలో మీకు కూడా వర్తిస్తుంది, నా జీవితంలో కూడా వర్తిస్తుంది, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వర్తిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రతి ఒక్క కష్టముల నుంచి, బాధల నుంచి కూడా బాబాగారు దూరం చేస్తారు. బాధలకి ఏ వీటికి అన్నిటికీ కూడా ఒక దారిని అయితే చూపిస్తాడు. జీవితంలో సంతోషాన్ని కలిగిస్తాడు. మన జీవితంలో మనము బాబాగారిని ఎప్పుడు నమ్ముకొని ఆనందంగా ఉన్నామనుకో, స్వార్థం కోసం మనం ఏ యొక్క అదృష్టాన్ని కూడా గెలిపించుకోవడం కోసం మనము ఎక్కడ కూడా ఎటువంటి హింసను చేయకుండా మన బాబాగారు అయితే మనం మంచిగా చూసుకుంటే మనకు కూడా అంతా కూడా మంచి చేస్తాడు, అదృష్టాలే కలిగించేస్తా చేస్తాడు. ఇప్పుడు పడుతున్న బాధలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.